జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా, మీరు మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు మూలారా ధనుసు రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే అర్ధాష్టమ శని ఉందండి. అర్ధాష్టమ శని ఉంది కానీ మిగతా గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంది. అర్ధాష్టమ శని ఉంది, జాగ్రత్తగా ఉండండి. పనిలో ఒత్తిడి పెరుగుతుంది, స్ట్రెస్ పెరుగుతుంది. నాలుక మీద శని భగవానుడు వచ్చి కూర్చున్నాడు. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్త. అది అన్ని రంగాల ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, కుటుంబ, మిత్ర, సమాజ అన్ని వర్గాలతో మాట్లాడేటప్పుడు మీ నోరు అదుపులో ఉంచుకొని మాట్లాడండి. మనం తెలియకుండా ఎవరినైనా రండిని పిలిచినా కూడా వాళ్ళకి అపార్థంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించి మాట్లాడండి. ఫోన్లో, ఈ యొక్క సోషల్ మీడియాలో, ఇన్స్టాలో, ఫేస్బుక్లో, దాంట్లో దీంట్లో మీరు చాటింగ్లో ఏదైనా మీరు పెట్టే చాట్ అది మీకు అనర్థంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్త. ఆన్లైన్ స్కామ్స్కి ఏదో రకంగా మీరు మభ్య పెడతారు మిమ్మల్ని, వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. వ్యాపారంలో లాభం ఆలస్యంగా వస్తుంది కానీ స్థిరంగా ఉంటుందని కూడా చెప్పొచ్చు. కొత్త కాంట్రాక్ట్లు అన్నీ కూడా కాస్త పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో జాగ్రత్త జాగ్రత్త. స్వయం వృత్తి చేస్తున్న సృజనాత్మకంగా ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఆలోచనలు అమలు చేసే అవకాశం ఉంది. ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అది శుభ ఖర్చులుగా ఉండొచ్చు, లేదా పెట్టుబడి ఖర్చులుగా కూడా ఉండొచ్చు. పర్మిషన్స్కి పెట్టేది, తర్వాత ఖర్చులు, ఆ చలాన్స్ పడడము, పెనాల్టీస్ పడడము, ఇవన్నీ కూడా ఉంటాయి. జాగ్రత్త పడండి.